అందరికీ నమస్కారం. అయితే కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. అయితే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ప్రభుత్వం నుంచి మనకి ఒకటి వచ్చింది. అయితే ఇక నుంచి మీ యొక్క పాత రైస్ కార్డ్స్ అనేవి ఉండవు. అంటే కొత్తగా ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేవి జారీ చేస్తామని ప్రభుత్వం నుంచి మనకు చెప్తున్నారు. ఏపీలో కొత్త రేషన్ కార్డుల జారీ విషయంలో ప్రభుత్వం అనేది గుడ్ న్యూస్ ఇచ్చింది. త్వరలో కొత్త రేషన్ కార్డులు అనేవి ప్రారంభిస్తామని చెప్పారు. ఇప్పటికే మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా కొత్త రేషన్ కార్డులు జారీ చేసే విధానాన్ని అమలు చేస్తామని ప్రభుత్వ వర్గాల నుంచి మనకు సమాచారం అనేది వచ్చింది. ఎంతోమంది కూడా 2019 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించిన మనకు గుడ్ న్యూస్ ఇచ్చారు. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే తొలి గత ప్రభుత్వం నుంచి వచ్చిన యొక్క రేషన్ కార్డ్స్ అనేది మార్పు చేసి ఇప్పుడు కొత్త డిజైన్స్తో మనకి ఈ యొక్క కూటమి ప్రభుత్వం నుంచి ఒక రేషన్ కార్డు అనేది ఇస్తారు. అయితే వాటికి సంబంధించిన డిజైన్స్ అనేవి పూర్తి చేసిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డ్స్ అనేవి అందివ్వడం జరుగుతుంది. అప్పటి వరకు ఈ యొక్క పాత రేషన్ కార్డ్స్ యొక్క నెంబర్స్ ఆధారంగా మీకు అనేది చెల్లుబాటులో ఉంటుంది. అయితే ఎప్పటి నుంచి అయితే ఈ కొత్త రేషన్ కార్డ్స్ అనేవి పంపిణీ చేస్తారో ఆ యొక్క కార్డ్స్ మాత్రమే మారదాయి. నెక్స్ట్ దీంతోపాటు ఎవరైనా పేర్లు అనేది యాడ్ చేయాలనుకున్నా రేషన్ కార్డులోకి మరియు తొలగించాలన్నా సరే వాటికి సంబంధించినవి ఉంటాయి. ఈ యొక్క ఆప్షన్స్ అనేవి త్వరలో ఇస్తారు. కాబట్టి దీంతో మనకు చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎవరైనా పెళ్లి చేసుకుని ఉన్న అంటే కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకైతే ఈ యొక్క రేషన్ కార్డ్స్ అనేవి జారీ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇలా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎంతోమంది కూడా రేషన్ కార్డ్స్ కోసం ఎదురు చూస్తున్నారు. అయితే కొత్తగా రేషన్ కార్డ్స్ అనేవి పెట్టడానికి అయితే కొత్త జంటలు అనేవి ఇప్పటికే చాలామంది కూడా మ్యారేజ్ సర్టిఫికేట్స్ అటువంటివి ఆ యొక్క ఆధార్ కార్డ్స్ అనేవి రెడీ చేసుకోండి. దీంతోపాటు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటే దాంతోపాటు మీ యొక్క 10th class certificates అనేవి ఉండాలి. 10th class xerox అనేవి ఇలా మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు ఆధార్ కార్డ్ జెరాక్స్ అనేవి, date of birth certificate, caste income certificate మరియు తెల్ల రేషన్ కార్డ్ జెరాక్స్ ఒకటి, 10th class certificate ఒకటి ఉండాలి. అప్లికేషన్ ఫామ్ అనేది మనకి అందివ్వడం జరుగుతుంది. కింది డిస్క్రిప్షన్లో కూడా నేను ఇస్తున్నాను కొత్త రేషన్ కార్డు కోసం అప్లై చేసే వాళ్ళకి. అయితే త్వరలో ఈ యొక్క ఆప్షన్స్ అనేవి మనకి ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఈ యొక్క కొత్త రేషన్ కార్డు డిజైన్ అనేది అయిన తర్వాత వెంటనే మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క ఆప్షన్స్ కూడా ఇస్తారు. గత ప్రభుత్వంలో ఇచ్చిన బియ్యం కార్డులు నెంబర్ కంటే పాత రేషన్ కార్డ్స్ అనేవి జేఏపీ మరియు డబ్ల్యూఏపీ అనేది ఎక్కడ కూడా ఉపయోగిస్తూ ఉన్నారు. సో ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే సదరం సర్టిఫికేట్స్, నెక్స్ట్ ఆరోగ్యశ్రీ కార్డ్స్తో పాటు ఈ యొక్క పాత రేషన్ కార్డ్స్ అనేవి కూడా అడుగుతున్నారు. అందుకే మనకు చూసుకున్నట్లయితే ఇప్పటికే చాలామంది ఎదురు చూస్తున్న వారికైతే ఇది ఒక గుడ్ న్యూస్.
ఎందుకంటే కొత్త రేషన్ కార్డ్స్ ద్వారా ఏవో మనకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన ప్రభుత్వ పథకాలతో పాటు ఎక్కడికి వెళ్ళినా ఈ యొక్క కొత్త రేషన్ కార్డ్స్ అనేవి చాలామందికి కూడా అవసరం అవుతుంది కాబట్టి అయితే కింది డిస్క్రిప్షన్లో ఈ యొక్క లింక్ ఇస్తున్నాను. ఈ లింక్ అనేది క్లిక్ చేసినట్లయితే దానికి సంబంధించిన మీ యొక్క కార్డ్ నెంబర్ కానీ రైస్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క కార్డ్ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందనేది మీరు ఇలా డిస్ప్లే మీద కనిపిస్తుంది. ఇలా చూసుకోండి. ఇంకా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ రాయండి. Thank you.